రెచ్చగొట్టిన ఆయిల్ గాడు, కులాల్ని రెచ్చగొట్టిన ఆయిల్ గాడు, కంచెల గాడిద కంచె ఆయిలయ్యను, కంచెల గాడిద కంచె ఆయిలయ్యను, కంచెల గాడిద కంచె ఆయిలయ్యను. ఖబర్దార్ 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 ఖబర్దార్, కంచెల గాడిద కంచె ఆయిలయ్యను. ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. కంచెల గాడిద కంచె ఆయిలయ్యను. కులాల్ని రెచ్చగొట్టిన ఆయిల్ గాడు, కులాల్ని రెచ్చగొట్టిన ఆయిల్ గాడు.
వస్తే మా వేదన మీకు ఒక
ఈరోజు బంద్ చేయడం జరిగింది సార్. నిన్న ధర్నా చేసినాము.
బజార్ కూడా బంద్ చేసినాం సార్.
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైశ్యాకు సంబంధించిన ఏ షాపు
ఏమంటాడంటే ఆర్యవైశ్యులు సామాజిక స్మగ్లర్లు అని ఒక బుక్ తీసినారు సార్. దాని మీద స్టేట్ వైడ్ చర్చ నడుస్తుంది.
ఒక జాతిని కించపరిచే విధంగా మాట్లాడింది కాబట్టి మాకు ఒక పుస్తకం రాసింది సార్ మా వైశ్య కమ్యూనిటీ మీద.
అయితే ఇంకా మేము దాన్ని ప్రొటెస్ట్ చేస్తూ మీకు ఒక వినతి పత్రం ఆయన అరెస్ట్ చేయాలి,
మీరు పట్టించుకుంటే ఆయన బుక్ ఫ్లాప్ అవుతుంది. మీరు ఇలా చేస్తే అందరు కొంటారు, మరి ఏముందని.
బ్యాన్ చేయాలి, అది బ్యాన్ చేయాలని.
బ్యాన్ చేయాలండి, బ్యాన్ చేయాలి. బుక్ బ్యాన్ చేయాలి గవర్నమెంట్.
ఈరోజు ఇతరు రాస్తారు, రేపు ఇంకోటి రాస్తారు, రేపు ఇంకోటి రాస్తారు.
సార్, అది గవర్నమెంట్ బ్యాన్ చేయాలి బుక్ను.
మేము గౌరవం మేము ప్రతి మా వాళ్ళందరూ ఐక్యంగా షాపులు బంద్ చేసి
మరి మళ్ళీ గుంజుకుంటా.
అంటే ఈరోజు మార్కెట్ బందా?
బుక్ రాసింది కాబట్టి అయ్యా
ఈరోజు మార్కెట్ బందా?
వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన షాపులు ఇతరులకు మేము ఇబ్బంది పెట్టలే, ఇతరులతో మాకు సంబంధం లేదు.
గాంధీజీని కూడా కించపరుస్తారు, నెహ్రూ గారిని కూడా కించపరుస్తారు, రామాయణం
గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ జగిత్యాల గారికి ఆర్యవైశ్య మనోభావాలను కించపరిచే విధంగా సామాజిక స్మగ్లర్లు పేరుతో పుస్తకం రాసిన కంచె ఐలయ్యపై చర్యలు చేపట్టాలని కోరుట గురించి పై విషయము పురస్కరించుకొని తమతో మనవి చేయనిది ఏమనగా, ఆర్యవైశ్యులను కించపరిచే విధంగా ప్రొఫెసర్ కంచె ఐలయ్య ఆర్యవైశ్యులు సామాజిక స్మగ్లర్లు అనే పుస్తకంలో ఆర్యవైశ్యుల గురించి అసభ్యంగా రాసినారు. సమాజంలో నిత్యం సామాజిక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో అన్ని వర్గాల ప్రజలకు సేవలు అందిస్తున్న ఆర్యవైశ్యులను కించపరిచే నిషేధించేలా చర్యలు చేపట్టాలని మా వినతి. భారత రాజ్యాంగ నిబంధన ప్రకారం ఏ ఒక్క కులాన్ని కానీ మతాన్ని కానీ కించపరిచే అధికారం ఎవరికి లేదు. ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దాల్సిన ప్రొఫెసరే సమాజ యొక్క అభివృద్ధికి పాల్పడే వైశ్యులను కించపరచడం ఆయన అవివేకం కాపాడాలని, ఆయన రాసిన పుస్తకాన్ని నిషేధించాలని సవినయంగా ప్రభుత్వానికి తెలియజేసుకుంటాను. పట్టణ ఆర్యవైశ్య సంఘం జగిత్యాల.
తప్పకుండా గవర్నమెంట్కి ఈరోజు పంపిస్తాము. మీ వేరే జిల్లాలో కూడా రిప్రజెంటేషన్.
టోటల్ తెలంగాణ రాష్ట్రం అంతా
స్టేట్లో కూడా ఇస్తున్నారా?
టోటల్ రెండు స్టేట్లల్లో
టోటల్ తెలంగాణ అండ్ ఏపీ.
మా స్టేట్ ప్రెసిడెంట్ వాళ్ళందరూ
హెడ్ క్వార్టర్లో ఇస్తున్నారా?
డీజీపీ గారిని కలిసినారు, ఈరోజు సిఎస్ దగ్గర కూడా పోయినారు.
డీజీపీ గారికి కూడా నిన్న వాళ్ళ విషయం తెలియకనే మేము జగిత్యాల టౌన్
ఒక ఏ విధమైన ఒక రచన లేకున్నా కానీ కులం పేరు పెట్టి తిట్టడం అనేది అది శాంతి భద్రత విఘాతం కలిగిస్తుంది. అది శాంతి భద్రత విఘాతం కలిగిస్తుంది. దాన్ని ఎవరు కూడా సహించేది కాదు.
ఓకే,
బాగా ఖరాబ్ అవుతుంది.
దాంతో
సరే, ఏదైనా కానీ నేనైతే ఎప్పుడు మీతో ఉంటా. అది చట్టపరంగా చట్టబద్ధమైన కార్యక్రమం.
ఆడుకోవడానికి తప్పనిసరిగా రావాలి. మనల్ని అవమానపరిచినటువంటి కంచె ఐలయ్య ఆయన యొక్క అతనికి శిక్ష పడే వరకు మనం ఈ ఉద్యమాన్ని ఆపేది లేదని నేను ఈ సందర్భంగా మీకు పిలుపునిస్తున్నాం. దయచేసి అన్యదా భావించకుండా, అంటే ఇక్కడ పార్టీలకు అతీతమైనటువంటి పోరాటంగా భావించి ప్రతి ఒక్క వైశ్యుడు సహకరించాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
సమాజంలో ఏ ఒక్క కులాన్ని కానీ వర్గాన్ని కానీ ప్రత్యేకంగా కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయటము దురదృష్టకరమే కాకుండా చట్టపరంగా కూడా నేరమవుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పట్లేదు. ఇవాళ కంచె ఐలయ్య గారు ఏదైతే ఉన్నదో వైశ్యులకు సంబంధించి వారిని సామాజిక స్మగ్లర్గా పేర్కొనటం ఇది నేను దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. నేను మరి వారు ఏ ఆలోచనతోని ఏ ఉద్దేశంతోని మరి ఇటువంటి రచనలు చేయడం జరుగుతుందో కానీ ఇటువంటి ఏదైతుందో సమాజాన్ని చీల్చడానికి కొరకు ఉపయోగపడుతుంది తప్ప సమాజ శ్రేయస్సు కొరకు ఏదైతుందో ఇవి ఉపయోగపడేటటువంటి ఒక రచనలు కాదు అని చెప్పి చెప్పక తప్పదంటుంది. అలా వైశ్యులకు ఏదైతుందో సమాజంలో ఆనాటి నుండి ఈనాటి వరకు వారు కేవలం వ్యాపారస్తులుగానే కాకుండా ఈ సమాజ శ్రేయస్సు కొరకు ఎల్లవేళలా అన్ని వర్గాల కంటే ముందుండేటటువంటి వర్గం వీళ్ళ వైశ్య జాతి అని చెప్పక తప్పదని చెప్పంటున్నారు. ఆనాడు భారతదేశ స్వాతంత్రం నుండి మొదలెడుకున్నట్టయితే భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ఇవాళ పూజ్య బాపూజీ గారు ఇవాళ ఈ దేశ స్వతంత్రం కొరకు ముందు నడిచి యావత్ భారతదేశాన్ని ఏదైతుందో ఐక్యంగా నిలబెట్టినటువంటి ఒక ఘనత వీళ్ళ కేవలం వైశ్య జాతికే దక్కుతుందని చెప్పంటున్నారు. మరి అటువంటి ఒక వ్యాపారస్తులను ఇలా ముఖ్యంగా వ్యాపారం పైన ఆధారపడేటువంటి ఒక వైశ్య జాతి. ప్రతి ఒక్క కులానికి ఏదైతుందో వాళ్ళ వృత్తిరీత్యా అంటే వాళ్ళ కులరీత్యా ఒక వృత్తి అనేది వాళ్ళకు ఉంటాయి చెప్పండి.
ఇలా కుల వృత్తుల వాళ్ళు ఉన్నారు, విశ్వబ్రాహ్మణులు ఉన్నారు, మేము రైతులు మేము చెప్పంటున్నాను. ఉదాహరణకు రైతులం అటువంటిది ఏదైతుందో వ్యాపారం అనేది ఒక వృత్తిగా స్వీకరిస్తున్నాం అంతే తప్ప ఏదైతుందో వ్యాపారాన్ని ఏదైతుందో దాన్ని ఇవాళ ఎవరిపైనో ఆర్థిక భారం మోపాలను కానీ కాదు. ఇవాళ ఎవరు ఏ విధమైనటువంటి వ్యాపారం నిర్వహించినా కానీ ఆ వ్యాపారాలు ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగానే నడపడం జరుగుతుంది తప్ప ఏదైతుందో వారి సొంత ఆలోచనతో వ్యాపారం నడపడం సాధ్యం కాదు. ఇవాళ ఏ వ్యాపారస్తులు ఏ వ్యాపారం చేపట్టినా కానీ ప్రభుత్వ ఆలోచన విధానానికి అనుగుణంగానే వ్యాపారాలు చేపట్టబడుతుంది చెప్తారు. అంతేగాని స్వయంగా వ్యాపారస్తుడు ఏదైతుందో కార్యక్రమాలు రూపొందించడం జరగదు చెప్పంటున్నాను. ఇవాళ ఐలయ్య గారు మరి వారు నిజంగా కూడా ఆయన ఒక సామాజిక తత్వవేత్తగా భావిస్తాడు, ఆయన పెద్ద మేధావిగా భావిస్తాడు. కానీ సమాజాన్ని చీల్చేటటువంటి యొక్క రచనలు చేయటం దురదృష్టకరం, నేను తీవ్రంగా ఖండిస్తున్నాను చెప్పంటారు. ఇంతవరకు ఐలయ్య గారికి ఏదైతుందో సమాజంలో నిజంగానే ఏమైనా గౌరవం ఉండి ఉన్నట్టయితే దీంతోనే అది మరి తప్పుగా చిత్రీకరించబడుతుందని చెప్పండి. ఇలా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతుందో ఇటువంటి ఒక రచనలను వెంటనే వాటిని నిలిపివేయించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పండి. సమాజంలో అలజడి రేకెత్తించేటటువంటి, సమాజానికిలో శాంతి భద్రతలకు భంగం వాటిల్ల చేసేటటువంటి యొక్క వ్యాఖ్యలు ఎవరు చేసినా చట్టపరంగా నేరస్తులవుతారని చెప్పండి. శాంతి భద్రతలు మరి విఘాతం కలిగించేటటువంటి వ్యాఖ్యలు ఎవరు చేసినా చట్టబద్ధంగా నేరస్తులవుతారని చెప్పండి. ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగేటట్టు రచనలు చేయటం ఏదైతుందో అది డెఫినెట్గా చట్టపరంగా చట్టబద్ధంగా నేరంగా పరిగణించాల్సి వస్తుందని చెప్పండి. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇవాళ ఈ వాయిస్ను కించపరిచే విధంగా ఏదైతే మరి రచన చేయడం జరిగిందో దాన్ని వెంటనే నిలుపుదల చేసి నేను మిత్రులు ఐలయ్య గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు వెంటనే దీనికి సంబంధించి మరి ఈ యొక్క రచనను ఉపసంహరించుకునే విధానం, ఇటువంటి రచనలతో ఎవరి మనసులో గాయపడ్డట్టయితే దాన్ని ఏదైతుందో వారు క్షమాపణ కోరితే కూడా తప్పు లేదు అని చెప్పంటున్నాను, తప్పు లేదు అని చెప్పంటున్నాను.
చేయాల్సిందే, క్షమాపణ.
మరి ఆ విధంగా ఏదైతుందో ఆలోచిస్తే బాగుంటుందని చెప్పని నేను పేర్కొంటూ, ముఖ్యంగా జగిత్యాల పట్టణానికి చెందినటువంటి ఒక ఆర్యవైశ్య సోదరులు ఈరోజు మరి వారు వారి యొక్క వర్గాన్ని కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేయటం, వారిని ఏదైతే వారి మనోభావాలను దెబ్బతీయడం జరిగిందో నేను నా సంఘీభావం పూర్తిగా నేను వారికి తెలియజేస్తున్నా. మీరు మొదటి నుండి కూడా చట్టం పట్ల గౌరవం గల జాతి ఏదైనా ఉన్నది, వర్గం ఏదైనా ఉన్నది అని చెప్పంటే వైశ్య జాతి అని చెప్పని చెప్పక తప్పదని.
వారి మనోభావాలు ఏ విధంగా ఉన్నా కానీ చట్టపరంగానే వారి మనోభావాలు వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేస్తారు. వారు చట్టపరంగానే వారి కార్యక్రమాన్ని కొనసాగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇవాళ అటువంటిది వారి మనోభావాలకు గాయం కలిగినందుకు నేను నా హృదయపూర్వకంగా వారికి నా సంఘీభావం తెలియజేస్తున్నా. దయచేసి సరే ఎవరో మన గురించి వ్యాఖ్యలు చేసినంత మాత్రాన మనం డెఫినెట్గా మన ప్రొటెస్ట్ అనేది ఉండాలి, నేను కాదంటాం లేదు చెప్పండి. కానీ దీన్ని ఏదైతుందో మనము మనసు మీద తీసుకోవాల్సినంత అవసరం అని చెప్పి నేను భావిస్తాను చెప్పాను. దీన్ని చట్టపరంగా నిలిపివేయించడానికి వరకు ఇప్పుడు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిన మీరు ప్రభుత్వం స్పందిస్తానని చెప్పి నేను భావిస్తున్నాను. నేను ప్రభుత్వం స్పందించలేని పరిస్థితులలో చట్టపరంగా దీన్ని ఏ విధంగా నిలిపివేయించగలుగుతాము, చట్టపరంగా దీని బాధ్యులైనటువంటి వారిపై ఏ విధంగా చర్య తీసుకోవడానికి అవకాశం ఉంటుందో ఆ చర్యలకు మీరు కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పని నేను కోరుతూ సెలవు.